మళ్ళీ ఇటు దిగుతా అంటే ఏం చెప్పాలి అంటాడు. ఏమో తగిలినామా?
నువ్వు అడవి నిలబడుకుంటావు.
మేము అంటే నిలబడితే వెనకాల వాకి కనపడలేదేమో.
గొడుగులు గొడుగులు తీయాలి సార్. మళ్ళీ వాయిస్ జాగ్రత్త.
తెలుగు సెక్షన్ ఓకేనా?
ఆయన గొడుగు రిపేర్ చేసుకునే సరిపోయాను.
సర్లే.
ఈ ఐడబ్ల్యూ ఎవరు కానిస్టేబుల్.
నంద్యాల జిల్లా ఆత్మకూరు సబ్ డివిజన్లో ఇరవై నాలుగు గంటల నుంచి భారీగా వర్షం పడటంతో అక్కడక్కడ చెట్లు కూలిపోయినాయి. అదేవిధంగా కొన్ని గ్రామాలకు వంకలు ఎక్కువ పోతూ పోవడంతో కొత్తపల్లి మండలంలో శివపురం గ్రామానికి వెళ్ళేదానికి మార్గం లేకుండా పోయింది. అదేవిధంగా ఇప్పుడు దుద్యాల గ్రామం దగ్గర వచ్చినాము. ఇక్కడ కూడా ఒక టూ అవర్స్ నుంచి చాలా భారీగా వాటర్ పోతూ ఉంటే ఇప్పుడు కొంచెం తగ్గింది. ఇప్పుడు దీనివల్ల ప్రజలకు ఇబ్బంది జరగకుండా మా ఎస్పీ గారి ఆదేశాలపైన నేను, మా సిఐ సురేష్ రెడ్డి గారు, ఎస్ఐలు, సిబ్బంది అందరూ కలిసి ప్రాపర్గా బందోబస్తు డ్యూటీ పెట్టుకొని ఎవరికి కూడా ప్రజలకి ఇబ్బంది కలగకుండా ఎస్డిఎఫ్ఎస్ టీం కూడా ఒకటి మా ఎస్పీ గారు పంపించినారు. ఆ టీం వాళ్ళు ఎస్ఐ గారు వాళ్ళ స్టాఫ్ అంతా పదహారు మంది వచ్చినారు. అందరం కలిసి ప్రతి గ్రామం ప్లేస్లో ఎక్కడెక్కడైతే ప్రాబ్లం ఉందో ఆ ప్రాంతాలకంతా విజిట్ చేస్తూ ప్రజలకు అప్రమత్తం చేస్తూ ఎక్కడ కూడా ప్రాణహాని జరగకుండా జాగ్రత్తగా ఉండమని రిక్వెస్ట్ చేస్తూ, అదేవిధంగా గ్రామాల్లో ఈ మట్టి మిద్దెలు ఉండే రైతులు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము. దయచేసి వర్షం ఎక్కువ పడుతుండటంతో ఆ మట్టి మిద్దెలో ఉంటే అది కూలిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి, పాత బిల్డింగ్స్ కాబట్టి అక్కడ నుంచి స్కూల్కు తరలిస్తున్నాము. అదేవిధంగా వాళ్ళకి సచివాలయంలో కూడా వసతి ఏర్పాటు చేస్తున్నాము. అందరం ఇరవై నాలుగు గంటలు కష్టపడుతున్నాం, మా పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ, మా సిబ్బంది అందరము. అదేవిధంగా ఎవరైనా సమాచారం వచ్చినా కూడా వెంటనే అక్కడ పోయాం కాబట్టి ప్రజలందరూ దయచేసి అప్రమత్తంగా ఉంటూ ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసుకుంటారని రిక్వెస్ట్ చేస్తున్నాం.
సార్, శ్రీశైలం వెళ్ళే భక్తులు ఏమైనా సూచనలు చేస్తారా సార్?
ఎస్, ఇప్పుడు ఈరోజు మా పై అధికారుల ఆదేశాల మేరకు నైట్ వంక ఒకటి పోయి మనకు ఇబ్బంది అయింది ఆడ ఫారెస్ట్ చెక్ పోస్ట్ దగ్గర. అందుకు కొంత ఒక మార్నింగ్ ఐదు గంటల వరకు మొత్తం ట్రాఫిక్ స్టాప్ చేసేసినాం ఆత్మకూరు టౌన్లో. ఇప్పుడు భవిష్యత్తులో ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉందని ముందు జాగ్రత్త చర్యగా అక్కడ మనకు ఎటువంటి సెల్ ఫోన్ వసతులు కమ్యూనికేషన్ లేదు కాబట్టి ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉందని ముందు జాగ్రత్తగా ఇట్లా నంద్యాల, గిద్దలూరు, దొర్నాల ఆ రూట్ డైవర్ట్ చేస్తూ మన ఆత్మకూరు టౌన్లో నంద్యాల క్రాస్ రోడ్ దగ్గర ఒక చెక్ పోస్ట్ స్టాపర్ ద్వారా చెక్ పోస్ట్ మాదిరి పెట్టి వెహికల్ లేకుండా వెహికల్ పోకుండా తాత్కాలికంగా స్టాప్ చేసినాం. మళ్ళీ ఫర్దర్ ఆదేశాలు వస్తే తర్వాత మేము అన్నీ విజిట్ చేసి అక్కడ రూటు అన్నీ బాగుంటే తర్వాత ఆ రూట్ పంపిస్తాం. ఎందుకంటే మనకు ఆడ సెల్ ఫోన్ కమ్యూనికేషన్ లేదు.
కొండ చర్యలు ఏమన్నా?
ఇక కొండ ప్రాంతాల్లో ఏదైనా కొండ చిలువలు పడి ఏదైనా ప్రమాదం జరిగితే కనీసం మనకి ఎవరు కూడా సమాచార సమాచారం ఇచ్చేదానికి అవకాశం లేదు. కాబట్టి ప్రకాశం జిల్లా పోలీసులు మేమంతా కోఆర్డినేషన్ చేసుకొని ఈ నిర్ణయం తీసుకున్నాం.
సార్ ఇంకో
శ్రీశైలం జలాశయం వద్ద కొండ చర్యలు విరిగిపోతున్నాయి కదా సార్.
అక్కడ కూడా మా ప్రాపర్గా సున్నిపెంట సిఈ గారు, చంద్రబాబు సిఈ గారు, వాళ్ళ సిబ్బంది, మళ్ళీ స్పెషల్ పార్టీ అంతా ఏరియా అంతా ప్రాపర్గా బందోబస్తు పెడుతూ, ఎందుకంటే ఈ పది గేట్ల వరకు శ్రీశైలం డ్యామ్ నీళ్లు ఎత్తినారు. చాలామంది సెల్ఫీల కోసము కొండ ప్రాంతాల్లో ఎక్కి సెల్ఫీలు తీసుకుంటూ ఉంటారు. దానివల్ల ట్రాఫిక్ జామ్ అవుతుంది, ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందు జాగ్రత్తగా ప్రాపర్ రూట్ బందోబస్తు కూడా పెట్టుకున్నాము. అక్కడ మా సిఏ గారు వాళ్ళ స్పెషల్ పార్టీ అంతా తిరుగుతున్నారు. ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, తెలంగాణ సైడ్ నుంచి వచ్చే ప్రజలను కూడా ఎటువంటి ట్రా ట్రాఫిక్ అంతరాయం కలగకుండా ప్రాపర్గా ట్రాఫిక్ డ్యూటీ కూడా ఏర్పాటు చేసినాం.
అంటే సార్ ఇప్పుడు ఏమన్నా శ్రీశైలం భక్తుల్ని ఏమైనా కొన్ని రోజులు పోస్ట్ పోన్ అట్లా ఏమైనా చేసుకో సార్?
భక్తుల్ని మనం పోస్ట్పోన్ చేయలేము, ఎందుకంటే దేవుడు కదా, శివుడే కదా మన ముఖ్యము.
అంటే.
కాకపోతే వాతావరణం బట్టి, పరిస్థితులు బట్టి ప్రజలు కూడా అర్థం చేసుకొని కొంచెము వాయిదా వేసుకుంటే బాగుంటుందని నా ఓన్ పర్సనల్ రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే మనకు ప్రకృతి కూడా సపోర్ట్ చేయాలి కదా. ప్రకృతి వాతావరణం సపోర్ట్ చేయనప్పుడు మనం కూడా జాగ్రత్తగా ఇంట్లో ఉంటే బాగుంటుందని రిక్వెస్ట్ చేస్తున్నాం.